Q nine న్యూస్కు స్వాగతం. పాఠశాలల్లో విద్యార్థులకు నాణ్యమైన మధ్యాహ్న భోజనం అందించాలని, ప్రైవేట్ పాఠశాలల్లో విద్యార్థుల సేఫ్టీ కోసం బస్సుల ఫిట్నెస్ను తనిఖీ చేయాలి అని, అలాగే ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సమస్యలను వెంటనే పరిష్కరించాలని, ప్రైవేట్ పాఠశాలల్లో విద్యార్థుల సేఫ్టీ కోసం బస్సుల ఫిట్నెస్ను తరచుగా తనిఖీ చేయాలని PDSU జిల్లా ఉపాధ్యక్షులు ఎల్ అనిల్ డిమాండ్ చేశారు. సోమవారం నాడు నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో ఇన్ఛార్జ్ ఎంఈఓ శ్రీనివాస్కు వినతి పత్రం అందజేసిన సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో P D S U Bheemgal area convener K Ashish, విద్యార్థులు రాజేష్, రవీందర్, సాయిచంద్, సుశీల్, సురేందర్ తదితరులు పాల్గొన్నారు.
పర్మిషన్ లేకుండా, గుర్తింపు లేకుండా నిర్వహిస్తున్నటువంటి ప్రైవేట్ పాఠశాలలపైన ఎంఈఓ గారు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఫీజుల నియంత్రణ, ఫీజులు తల్లిదండ్రులకు తల్లిదండ్రులకు భారం అయిపోతూ ఉన్నది. ఆ ఫీజుల విషయంలో కూడా ఒక స్పష్టమైన నియంత్రణ తీసుకోవాలని ఎంఈఓ గారిని కోరుతూ ఉన్నాం. అదేవిధంగా పుస్తకాలు ఇప్పటి వరకు కూడా డిస్ట్రిబ్యూషన్ కాలేదు. పుస్తక పాత ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు ముఖ్యమంత్రి చంద్రశేఖర్ రావు, అప్పుడు మంత్రి సబితా ఇంద్రారెడ్డి పేరు మీద ఉన్నటువంటి పుస్తకాలను పంపిణీ చేస్తూ ఉన్నారు. ఆ పుస్తకాలను అంటించేయాలని, ముందు మాటను అంటేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినా కూడా కొన్ని స్కూళ్ళల్లో అది సక్రమంగా జరుగుతలేదు. విద్యార్థులందరికీ తొందరలోనే పుస్తకాలు పంపిణీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పటికే ప్రజలలో ప్రభుత్వ పాఠశాలలపైన విశ్వాసం కోల్పోతూ ఉన్నారు. సరైనటువంటి టీచర్లు లేరు, ఎంఈఓ పోస్టు భర్తీ లేవు, టీచర్లు ఉన్నా కూడా మౌలిక వసతులు లేవు. కాబట్టి పాఠశాలల్లో పరిస్థితి దయనీయంగా ఉంది. కాబట్టి ఎంఈఓ గారు తక్షణమే ప్రభుత్వ పాఠశాలను సందర్శించాలి, అక్కడ జరుగుతున్నటువంటి అవకతవకలను పరీక్షించాలి, వారిని పర్యవేక్షించాలి, అక్కడ విద్యార్థులకు ఎలాంటి సమస్యలు లేకుండా చూడాలని చెప్పేసి మేము ఎంఈఓ గారిని కోరడమైంది. అదేవిధంగా ముఖ్యంగా మేము PDSU ఒకటి చెప్తా ఉన్నాం, ఎవరైతే గుర్తింపు లేకుండా ప్రైవేట్ పాఠశాలను నడిపితే కనుక వారిపైన చట్టపరంగా మేము పోరాటాలు చేస్తామని చెప్పేసి వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాం. నా పేరు అనిల్ కుమార్, నేను PDSU జిల్లా ఉపాధ్యక్షుడు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.